నమస్కారం. Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం. నా పేరు కిరీటి, శాస్త్రవేత్త, ఉద్యాన పరిశోధనా స్థానం అంబాజీపేట నుంచి కొబ్బరి సాగులో పోషక లోపాలు మరియు దిగుబడులు తగ్గడం వంటి సమస్యల నివారణ చర్యల గురించి ఈరోజు చెప్పదలుచుకున్నాను. దీంట్లో మనం చూసుకున్నట్లయితే కొబ్బరి సాగు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువగా కోస్తా జిల్లాలైన ఉభయ గోదావరి జిల్లా, ఉత్తర కోస్తా, కృష్ణా, గుంటూరు, చిత్తూరు మరియు శ్రీకాకుళం జిల్లాల్లో ఉత్పాదకత మరియు సాగు ఎక్కువగా ఉన్న రాష్ట్రం, కొబ్బరి దిగుబడి చేస్తున్న రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రం దక్షిణ భారతదేశంలో కేరళ, తమిళనాడు, కర్ణాటక తర్వాత నాలుగో స్థానంలో ఉంది. శాస్త్రీయ యాజమాన్య పద్ధతులను మనం పాటిస్తే కొబ్బరిలో పిందె రాలడం మరియు పోషక లోపాలు వంటివి నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే కోస్తా తీరం వెంబటి శ్రీకాకుళం మొదలుకొని చిత్తూరు వరకు మనకి ఎక్కువగా కొబ్బరి సాగు అనేది జరుగుతూ ఉంది. క్రమేపీ ఉష్ణమండలాలు కాకుండా రాయలసీమ వంటి ప్రాంతాలలో కూడా కొబ్బరి సాగు అనేది ఎక్కువగా విస్తరిస్తూ ఉంది. పోషక లోపాలు అనేది ఎక్కువగా గమనిస్తూ ఉన్నాం. ఈ పోషక లోపాల్లో ప్రధానంగా కనిపించేది నత్రజని లోపం. ఈ నత్రజని లోపం వల్ల ముదురు ఆకులు ఎక్కువగా పసుపు రంగుకి మారి తర్వాత క్రమేపీ బూడిద రంగుకి మారుతూ ఉంటాయి. ఇలా ముదురు ఆకులు ఎక్కువగా కొబ్బరి చెట్టులో సుమారు నాలుగైదు ముదురాకులు అలాగా పసుపు రంగులో కనిపించి క్రమేపీ ఎరుపు రంగుకు మారుతున్నాయి అనుకుంటే ఇది నత్రజని లోపంగా మనం గుర్తించవచ్చు. అలాగే మొక్క ఎత్తు పెరగకపోవడం, ఆకులు చిన్నగా ఉండటం వంటివి గమనించినప్పుడు కూడా ఈ నత్రజని లోపంగా మనం గుర్తించుకోవచ్చు. పుష్పగుచ్చాలు ఇన్ఫ్లారెసెన్స్ ఏదైతే ఉందో పిందెలు తగ్గిపోవటం మరియు పిందెలు ఎక్కువగా రాకపోవడం, తర్వాత పిందెలు ఎక్కువగా రాలిపోవడం వంటివి మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా నత్రజని లోపాన్ని సూచిస్తూ ఉంటాయి. భాస్వరం, ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వల్ల మనం దీన్ని నివారించుకోవచ్చు. భాస్వరం లోపం ఉన్న మొక్కల వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా అభివృద్ధి చెందకుండా ఉండటానికి దోహదపడుతుంది. అలాగే మొక్కలు ఎత్తు పెరగకుండా ఆకులు ముదురు ఆకుపచ్చ రంగుకి మారి ఆకుపచ్చ రంగుకి ఉండకుండా పత్రహరితాన్ని కోల్పోతూ ఉంటాయి. ఆకుల చివర్లు కూడా మనం చూసుకున్నట్లయితే కాలిపోయినట్టు ఉంటాయి. ఇలాంటి లోపాలు మనం చూసుకున్నప్పుడు దాన్ని భాస్వరం యొక్క లోపంగా మనం గుర్తించుకొని ఈ చర్యలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. పొటాష్, కొబ్బరికి ఎక్కువగా పొటాష్ అనేది ఎక్కువగా కావాల్సి ఉంటుంది. ఎందుకంటే కొబ్బరి బోండాల్లో కానీ కొబ్బరికాయలో మనం చూసుకున్నట్లయితే బోండాలలో నీరు తాగినప్పుడు సుమారు పదిహేను నుంచి రెండు వేల పీపీఎం వరకు పొటాష్ అనేది పోతూ ఉంటుంది. అలాగే పొటాష్ ధాతు లోపాలు అనేది ఎక్కువగా అసిడిక్ సాయిల్స్, ఆమ్లతత్వం ఉన్న నేలల్లో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ముదురు ఆకు పసుపు రంగులోకి ఆకులు అనేది మారిపోయి త్వరగా ఎండిపోయి లేత ఆకులు కూడా పసుపు పచ్చగా అనేది ఎక్కువగా రావటం జరుగుతూ ఉంటుంది.
ఈ పొటాష్ లోపం ఉన్న మొక్కల్లో ఆకులు పసుపు రంగు కాకుండా ఒక్కొక్కసారి ఎరుపు రంగుకి మారుతూ ఉంటాయి. పుష్పగుచ్చాల్లో ఈ బటన్స్ అనేది తక్కువగా రావటము, తర్వాత బటన్స్ అనేది ఎక్కువగా ఫిస్ట్ సైజ్ అంటే మన అరచేతి ముడిచినప్పుడు ఫిస్ట్ సైజులో ఉన్నప్పుడు బంతులు అనేది ఎక్కువగా రాలిపోతూ ఉంటాయి. ఆకుల ఈనెలు మనం చూసుకున్నట్లయితే పచ్చగా ఉండి తర్వాత ఈ బార్డర్ అనేది అంతా కూడా ఎరుపు రంగుకి, తర్వాత తుప్పు పట్టిన విధంగా మనకి ఎక్కడెక్కడ మచ్చలు అనేది కనిపిస్తూ ఉంటాయి. అలాగే కొబ్బరి కాయ పరిమాణం తగ్గిపోవడం, తట్టుకాయలు ఎక్కువగా రావడం అనేది కూడా ఈ పొటాష్ లోపం యొక్క లక్షణాలుగా మనం చూసుకోవచ్చు. ఈ ఆకులు అనేది విడిపోకుండా ఎక్కువగా ముద్దగా రావటం, తర్వాత ఆకుల పత్రహరితాన్ని ఎక్కువగా కోల్పోయి తుప్పు పట్టిన మచ్చలు అనేది ఎక్కువగా ముదురు ఆకుల్లో మనకి ఎక్కువగా కనిపిస్తే పొటాష్ లోపంగా గుర్తించుకోవచ్చు. అదే లేత ఆకుల్లో మనకు కనిపిస్తున్నట్లయితే ఐరన్ ధాతు లోపంగా మనం గుర్తించుకోవాల్సి ఉంటుంది. సో ఇలా మనకి ఆకుల పొటాష్ లోపం ఉన్న దాంట్లో ఎక్కువగా ఆకులు ఎండాకులు అనేది రాలిపోతూ ఉంటాయి. మెగ్నీషియం లోపం కూడా మనం నెక్స్ట్ చూసుకోవాల్సి ఉంటుంది. ఈ మెగ్నీషియం లోపం ధాతు లోపంలో మనకి ఏంటంటే నత్రజని లోపంలో ముదురాకులు అనేది పసుపచ్చగా మారుతూ ఉంటాయి. ఈ మెగ్నీషియం లోపంలో మొట్టమొదటిగా అంటే యంగ్ లీవ్స్ ఏదైతే కొత్తగా వస్తున్న ఆకులలో పసుపచ్చ ఆకులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఆకుల చివర్ల నుండి మొదలు వరకు ఇది చిన్నగా వ్యాపిస్తూ ఉంటుంది. వీటన్నిటికి కూడా అంటే సూర్యరశ్మి పడని ఆకులు ఎలాగైతే ఉంటాయో అలాంటి ఈ సిమ్టమ్సే మనకు కనిపిస్తూ ఉంటాయి. వీటిని మనం ఈ మెగ్నీషియం లోపంగా గుర్తించుకొని దానికి నివారణ చర్యగా సల్ఫేట్ ఆఫ్ పొటాష్ని వంద గ్రాములు ప్రతి మొక్కకి అందజేసినట్లయితే ఈ మెగ్నీషియం లోపం అనేది తగ్గుతూ ఉంటుంది. అలాగే తట్టుకాయలు రావటం, కాయల్లో కొబ్బరి ఫామ్ కాకుండా కాయ అనేది పూర్తిగా బాగా ఉంటుంది కానీ లోపల చూసుకున్నట్లయితే కొబ్బరి అనేది ఉండదు, కాయ బరువు కూడా తేలికగా ఉంటుంది. ఇలాంటివి కాయలు ఎక్కువగా వస్తున్నాయి అనుకున్నప్పుడు మనం ఈ బోరాన్ ధాతు లోపంగా మనం గుర్తించుకోవాల్సి ఉంటుంది. అలాగే మన కొబ్బరి మువ్వను చూసుకున్నట్లయితే ఆ మువ్వలు సుడి తిరిగిపోయి తర్వాత అడ్డదిడ్డంగా పెరగడం కానీ అలాంటి లక్షణాలు మనం చూసుకున్నట్లయితే బోరాన్ యొక్క లోపంగా మనం గుర్తించుకోవాల్సి ఉంటుంది. ఈ బోరాన్ ధాతు లోపం ఉన్న చెట్లలో కాయలు అనేది పెరగకుండా అలాగే చెట్టుకి ఉండిపోతాయి. అలాగే మన కొబ్బరికాయలు మామూలు పరిమాణం కంటే తక్కువ పరిమాణంలో ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. ఇలాంటి చెట్టుని మనము బోరాక్స్ పొడి మందుని మనం చెట్టుకి పల్లెంలో సుమారు యాభై నుంచి వంద గ్రాముల వరకు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ బోరాన్ ధాతు లోపానికి బోరాక్స్ ఏదైతే వాడుతున్నామో అది మనం సూటి ఎరువులైన నత్రజని, భాస్వరం, పొటాష్తో కలపకుండా ఈ ఎరువులు వేసుకున్న ఒక నెల నెలన్నర గ్యాప్ ఇచ్చుకొని మనము ఈ బోరాన్ ధాతు లోపానికి బోరాక్స్ అనే మందును మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా బోరాక్స్ అనేది ఆక్టాబోరేట్లో దొరుకుతూ ఉంటుంది. ఈ ఆక్టాబోరేట్ని మనం ఎక్కువగా ఫోర్టీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఉన్న బోరాన్ని మనం యాభై గ్రాములు ఇచ్చుకున్నట్లయితే ఈ బోరాన్ ధాతు లోపాన్ని మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా కాయలు అనేది పగిలిపోవటం, తర్వాత కాయలు ఒకవైపు మాత్రమే చిన్నగా మనకి కొబ్బరి అనేది ఫామ్ కావడం, అలాగే పుష్పగుచ్చాల్లో మనం చూసుకున్నట్లయితే ఈ లెంత్ మనం ఏదైతే పుష్పగుచ్చం యొక్క పొడవు చూసుకున్నట్లయితే తగ్గిపోయి ఎక్కువగా దగ్గర దగ్గరగా బంతులు రావటం అనేది, తర్వాత పోలెన్ ఏదైతే మనకి పుప్పొడినిచ్చే మొగ పుష్పాలు ఉంటాయో ఆ పుప్పొడినిచ్చే మొగ పుష్పాలన్నీ కూడా డ్రై అయిపోవడం, పాములాగా ఈ సుడి అనేది తిరిగిపోవడం వంటిది ఎక్కువగా బోరాన్ ధాతు లోప లక్షణాలు. ఈ పిందె రాలడానికి కాపు పట్టిన నాలుగు ఐదు సంవత్సరాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అది ఈ పంట యొక్క సహజతత్వం. ఎనిమిది నుంచి పది సంవత్సరాల వయసు ఉండి తోటల్లో పొడుగు రకాలైతే ఈ పిందెలు రాలడం అనేది సహజంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ పదిహేను సంవత్సరాలు పైబడిన తోటల్లో మనకి ఎక్కువగా చిన్న సైజు పిందెలు రాలిపోతూ ఉన్నాయనుకుంటే అది ఐరన్ ధాతు లోపంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ ఫిస్ట్ సైజ్ బటన్స్ మనకి ఎక్కువగా రాలిపోతున్నాయి అనుకుంటే మనకి బోరాన్ ధాతు లోపంగా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ పిందె రాలడానికి పొటాష్ కూడా ఎద్దడి లోనైనప్పుడు కానీ హార్మోన్లు అసమతుల్యతలో ఉన్నప్పుడు కానీ పిందెలు అనేది ఎక్కువగా రాలుతూ ఉంటాయి. సుడి తిరగడం అనేది ఒక్కొక్కసారి మనకి కొమ్ము పురుగు కానీ ఎర్రముక్కు పురుగు కానీ ఉన్నప్పుడు కూడా సుడి అనేది తిరుగుతూ ఉంటుంది. సో ఈ పురుగు వలన లేదంటే ఈ బోరాన్ ధాతు లోపంగా మనం గమనించుకుని రైతు సోదరులు సరైన నివారణ చర్యలు చేసుకున్నట్లయితే ఈ సుడి అనేది తిరగకుండా పిందె రాలడం అనేది కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఈ పిందె రాలుడు నివారణకు పొటాష్ అనేది తేలికపాటి నేలల్లో అయితే మూడు కిలోల వరకు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే బరువు నేలల్లో అయితే రెండున్నర కిలోల వరకు చెట్టుకి మనం రెండు దఫాల కింద మనం ఇచ్చుకున్నట్లయితే పిందె రాలడం అనేది తగ్గుతూ ఉంటుంది. పోషక యాజమాన్యం చూసుకున్నట్లయితే ఐదు సంవత్సరాలు పైబడిన తోటల్లో పిందె అనేది ఎక్కువగా కడుతూ ఉంటుంది. ఆ టైంలో మనము ప్రతి సంవత్సరం కూడా ఎరువులు పశువుల పెంట ఏదైతే మనకి ఆర్గానిక్ కార్బన్ కంటెంట్ పెరగడానికి దోహదపడుతుందో దానితో పాటు నత్రజని, భాస్వరము, పొటాష్ అనేది ముఖ్యంగా సూటి ఎరువుల రూపంలో మనం ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సూటి ఎరువులైన యూరియా అనేది ఒక కిలో, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రెండు కిలోలు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది రెండున్నర కిలో మనం ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ పోషక యాజమాన్యం మనము ప్రధానంగా జూన్, జూలై అంటే తొలకరి వర్షాలు కురిసిన తర్వాత మనము ఈ ఎరువుల యాజమాన్యం అనేది చేపట్టాల్సి ఉంటుంది. ఈ చెట్టు మొదల నుంచి ఒకటిన్నర మీటర్ దూరంలో మనం వేసుకున్నట్లయితే ఈ ఎరువులు అనేది ఎక్కువగా తోటకి అంది పిందె రాలడము, తర్వాత ఈ పైన చెప్పిన నత్రజని, భాస్వరము, పొటాష్ యొక్క లోపాలని మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు రైతులు ఎక్కువగా కాంప్లెక్స్ ఎరువులు అనేది ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ కాంప్లెక్స్ ఎరువులు అనేది మొక్కకు కావాల్సిన ఆరు వందల గ్రాముల యూరియాని మన కాంప్లెక్స్ ఎరువుల్లో ఇచ్చుకోవాలంటే దాదాపు రెండున్నర నుంచి మూడు కిలోల కాంప్లెక్స్ ఎరువు మనం ఇచ్చుకున్నట్లయితే నత్రజని వరకు అందుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే దాదాపు పదిహేను వందల గ్రాముల పొటాష్ అనేది ఒక చెట్టుకి కావాల్సి ఉంటుంది.
ఈ పొటాష్ని కాంప్లెక్స్ ఎరువుల్లో ఇరవై ఇరవైలో కానీ మూడు పంతొమ్మిదిలో కానీ సుమారు పది కేజీలు ఇచ్చుకుంటే కానీ మనకు పొటాష్ అనేది చెట్టుకు కావాల్సిన మోతాదు అనేది మనకు లభించదు. కాబట్టి సూటి ఎరువులైన యూరియాను, single super phosphate, muriate of potash రూపంలోనే మనం రైతు సోదరులు అనేది కొబ్బరి చో చెట్టుకి అందించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మనం చూసుకున్నట్లయితే రైతులు కొంతమంది ఈ సేంద్రియ ఎరువులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. వారు కూడా వర్మీ కంపోస్ట్ని మనం ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల వరకు ఒక చెట్టుకి మనము నవంబర్ డిసెంబర్లో మనం ఇచ్చుకున్నట్లయితే ఈ ఎరువులో ఉన్న నత్రజని, భాస్వరం, పొటాష్తో పాటు సేంద్రియ కర్బనం అనేది పెరగడానికి ఆస్కారం ఉంటుంది. దీంతో పాటు మనము అజోస్పైరిల్లం మరియు ఫాస్ఫోబ్యాక్టర్ని వంద గ్రాముల వరకు చెట్టుకి అందించుకున్నట్లయితే భూమిలో ఉండే టోటల్ భాస్వరం కానీ టోటల్ పొటాషియం కానీ మొక్కకి లభ్యమయ్యే విధంగా తోడ్పడి దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనం ఇందాక చెప్పుకున్నట్టు మెగ్నీషియం కానీ, జింక్ కానీ, ఐరన్ కానీ ధాతు లోపాలు మనం గుర్తించుకున్నట్లయితే పై ఎరువులు వేసిన ఒక నెల తర్వాత ఈ జింక్, మెగ్నీషియం అనేది వేసుకోవాల్సి ఉంటుంది. జింక్ అనేది ఒక యాభై గ్రాములు, మెగ్నీషియం అనేది నూట యాభై గ్రాముల వరకు మనం వేసుకున్నట్లయితే ఈ పోషక లోపాలని మనం నివారించుకొని మంచి దిగుబడిని పొందడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా బోరాను ప్రతి సంవత్సరం కూడా మనం మొక్కకి యాభై గ్రాములు ఇచ్చుకున్నట్లయితే ఫ్యూచర్లో కూడా మనకి ఈ కాయ రాలడం అనేది తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. ఎరువులు వేయ పద్ధతి మనం గమనించుకున్నట్లయితే చెట్టు మొదల నుంచి ఒకటిన్నర నుంచి రెండు మీటర్ల దూరంలో మనం వేసుకున్నట్లయితే చెట్టుకి వేసిన ఎరువుల్లో సుమారు అరవై నుంచి డెబ్బై శాతం వరకు మనం వేసిన ఎరువులు మొక్కకు ఉపయోగపడి ఎక్కువగా దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. వేసుకున్న ఎరువులు ఒక దఫా వేసుకున్న తర్వాత నాలుగు నెలల తర్వాత మనం వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఎరువులు వేసుకున్న తర్వాత నీళ్ళు అనేది కంపల్సరీగా పారించుకునే పద్ధతి అయితే పారించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా డ్రిప్ ద్వారా ఇవ్వదలిచిన రైతులు అరవై గ్రాముల యూరియా, డిఏపి కానీ తర్వాత పొటాష్ కానీ నూట యాభై గ్రాముల వరకు మనము అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే వరకు మనము ఈ డ్రిప్ ద్వారా మనం అందించుకున్నట్లయితే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే నీటి యాజమాన్యం మనం చూసుకున్నట్లయితే తేలికపాటి భూముల్లో అయితే సుమారు పది రోజుల వ్యవధిలో మార్చి నెల నుంచి ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా డ్రిప్ పద్ధతిలో ద్వారా అయితే అక్టోబర్ నుంచి మనము సుమారు యాభై లీటర్ల నీటిని ఒక చెట్టుకి ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మార్చి నుంచి సుమారు వంద లీటర్లు ఒక చెట్టుకి అందే విధంగా మనం డ్రిప్పుని ఏర్పాటు చేసుకున్నట్లయితే పిందె రాలడము, తర్వాత కాయ సైజు పెరగడానికి అవకాశం ఉంటుంది. చెట్టు పల్లెంలో మనము ఒకవేళ బేసిన్ పద్ధతిలో నీరు ఇచ్చుకున్నట్లయితే ఆకులు కానీ, ఎండు కొబ్బరి ఆకులు కానీ, తర్వాత జనుము, జీలుగా వంటి సేంద్రియ పచ్చిరొట్ట ఎరువులను మనం వేసుకున్నట్లయితే ఈ మాయిశ్చర్ కంటెంట్ లాస్ అనేది మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ నీటి ఎద్దడి నుంచి మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు బేసిన్ పద్ధతిలో ఎవరైతే నీళ్ళు ఇచ్చుకుంటున్నారో వారు బేసిన్లో మనకి పచ్చిరొట్ట ఎరువులతో పాటు ఈ ఎండు ఆకులను మనం ఇచ్చుకున్నట్లయితే నీటి ఎద్దడిని తగ్గించి పిందె రాలడాన్ని మనం అరికట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మనం కొబ్బరి డొక్కలని పరుచుకుని అలాగే ఎండు ఆకులని మనం వేసుకున్నట్లయితే మాయిశ్చర్ కంటెంట్ని సుమారు యాభై నుంచి అరవై శాతం వరకు మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గ్లైరిసీడియా యొక్క ఆకులను కూడా మనము కత్తిరించుకొని పాదుల్లో వేసుకున్నట్లయితే నీటి ఎద్దడి నుంచి కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం కల్పించిన పాడి పంటలు బృందానికి నా నమస్కారాలు.